మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
గత 5 సంవత్సరాలలో మీ మీద తీవ్రమైన దాడి జరిగింది. అంటే దాడి అంటే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడము, మిమ్మల్ని ఛాలెంజ్లు చేయటము, మిమ్మల్ని రెచ్చగొట్టడము, ఇటువంటి కార్యక్రమాలు చాలా జరిగాయి.
రాజకీయంగా
ప్రచారంలో కానీ, ప్రజలతో మమేకమయ్యే సమయంలో కానీ మిమ్మల్ని అడ్డుకోవడానికి చాలామంది చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని మీరు భావిస్తారా?
జగన్మోహన్ రెడ్డి మెయిన్గా ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పని కట్టుకొని ఇదంతా ఎందుకు వచ్చిందనంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజకీయాలులో ఉన్నాడు, పదవిలో ఉన్నాడు అని అంటే ప్రధానమైన ప్రియారిటీ ఏంటి అంటే, ఆయన పదవిలో ఉన్నప్పుడు తన బిజినెస్ ఏదైతే ఉందో దానికి రక్షణ కల్పించుకొని దాన్ని బిజినెస్ని ఇంకా ఎక్కువ చేసుకోవాలన్నటువంటి ఒక తాపత్రయం తప్ప ఇంకోటి కాదు.
ఒక తాపత్రయం
ఆయన దీంట్లో చాలా తప్పుడడుగులు వేయడం, ఆంధ్రప్రదేశ్లో గతంలో కరప్షన్ అనేది లేదు, అందరూ కూడాను మరి కరప్షన్కు దూరంగా ఉన్నారు అన్నటువంటిది నేనైతే అనను.
అని చెప్పలేము.
కానీ ఈ స్కేల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంత పెద్ద స్కేల్లో కరప్షన్ అన్నటువంటిది ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి చూశాం.
ఎస్,
అన్నీ కూడా బిజినెస్లు కానీ, లేకపోతే పవర్ ప్రాజెక్ట్స్ కానీ, బెదిరింపులు కానీ, క్వారీస్ అన్నీ ఆక్రమించుకోవడం కానీ, వెరైటీస్ వాళ్ళ తాతగారి నుంచి మొదలైనటువంటి వెరైటీస్ గనులు ఏవైతే ఉన్నాయో, ఏదో 2 ఎకరాలు 3 ఎకరాలు తీసుకోవడము లైసెన్సు, 300 ఎకరాలు తవ్విపారేయడము, ఇటువంటివన్నీ కూడా చూసి చూసి మంచిది కాదు ఈ రాజకీయాల్లో ఇటువంటివి అనే నేను రిట్ పిటిషన్ ఫైల్ చేశాను హైకోర్టులో.
సిమెంట్ ఫ్యాక్టరీస్ తవ్వేసాడు. ఓకే,
దాని పర్యవసానంగా హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది సిబిఐ దీన్ని ఎంక్వైరీ చేయమని.
చేయమని. ఓకే,
ఈరోజు సిబిఐ కేసులన్నీ కూడా సిబిఐ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. బెయిల్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ గారు ఈరోజు ఫేస్ చేస్తున్నారు సిబిఐ కేసులు.
అవును.
దీని పర్యవసానంగా నేను ఫైల్ చేశాను కాబట్టి ఆయనకు కక్ష. ఈ కక్షలో భాగంగా కొంత కొంత జరిగాయి, కొన్ని కొన్ని జరిగాయి.
జరిగాయి. అంటే ఆర్థికంగా ఏదన్నా నష్టపరిచారన్నా మిమ్మల్ని, మానసికంగా ఆర్థికంగా?
అంటే మానసికంగా ఎన్నడూ జంకిందే లేదు, చాలా చూశాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా నా మీద ప్రత్యేకంగా ఆయనకు ఒక అభిమానంగా ఉండేవాడు.
అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీరు ఏది విమర్శించినా, టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు విమర్శించినా కూడా ఆయన పెద్ద స్పందించ నవ్వుకొని వెళ్ళిపోయేవాడు.
ఒకటి ఆయనలో ఒకటి ఉంది. నేను ఒక వ్యవసాయం మీద ఒక బుక్ రాశాను నేను. భారతదేశ వ్యవసాయం మరి వ్యాపారమా జీవన విధానమా అని చెప్పి ఒక బుక్ రాశాను నేను. దాంట్లో చాలా సూచనలు అవి చేశాను నేను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని పర్టికులర్గా దాంట్లో ఉన్నటువంటి అంశాలు, సారాంశం అన్నీ మొత్తము కూడా అర్థం చేసుకొని నెక్స్ట్ ఎలక్షన్స్లో కొంతవరకు వాటిని కూడా టచ్ చేయడం జరిగింది. ఆ పాయింట్స్ ఏదైనా కానీ హ్యూమన్ బీయింగ్ అంటే అన్నిటికీ మీరు అన్నీ తెలుసుకొని మీరు ఒక్కరే సుపీరియర్ కాదు ఇక్కడ.
చేసి ఓకే, ఎస్, కాదు.
ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ ఎన్నో ఉంటాయి. మీరు చెప్పేవి వినాలి, మేము చెప్తున్నవి మీరు వినాలి. అన్నీ క్రోడీకరించుకొని మనం ముందుకెళ్తే కొంత ఉపయోగం జరుగుతుంది.
మీరు అప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారిని చూశారు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ఇద్దరిలో తేడా ఏం గమనించారు మీరు?
ఆయన పబ్లిక్ పర్సన్, ఈయన బిజినెస్ పర్సన్.
జగన్మోహన్ రెడ్డి గారు
ఈయన that is not a politician.
not politician.
How can you say is a politician? Politician అంటే ఏంటి?
ఆయన సీఎం అయినాడన్నా.
సీఎం అయినాడు, ఎందుకు అయినాడు? వాళ్ళ నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినందుకు ఆయన సీఎం అయినాడు తప్ప వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాకపోతే క్వశ్చన్ లేదు, వార్డు మెంబర్ కూడా కాదు. తేడా అంతా ఏమి అంటే రోజు చూస్తున్నాం మనం, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈయనకు అసలు పోలికలే లేవు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఏమో స్వచ్ఛమైన మనిషి కాదు. ఆయన ఏదో పెద్ద ఆయన లాల్ బహదూర్ శాస్త్రి, లేకపోతే ఈ ఇంకొక విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, ఇటువంటి వాడు చరణ్ సింగ్ లాంటి వాడు కాదు ఆయన. ఆయన కూడా ఎన్నో ఉన్నాయి, దుర్గుణాలు ఎన్నో ఉన్నాయి.
ఉంటాయి ఏదో తప్పులు కొన్ని ఉంటాయి ఉంటాయి.
కానీ పబ్లిక్ అంటే ప్రేమ, పబ్లిక్లోకి చొరబడిపోవడము, తన ఫాలోయర్స్ను కాపాడుకోవడం,
కాపాడుకోవటం,
పలకరించడం, సహాయం చేయడం, ఇవన్నీ ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు వీటిని.
సాయం చేయటం, అవును.
రాయలసీమలో ఆ రకమైన క్వాలిటీస్ లేకపోతే నువ్వు సర్వైవ్ అయ్యే ప్రసక్తే లేదు. నువ్వు రావాల్సిందే, నిలబడాల్సిందే, మళ్ళీ నెక్స్ట్ టర్మ్కో ఇంకా జాలబ్బా అని వెళ్ళిపోవాల్సిందే తప్ప కొనసాగడం రాజకీయాల్లో అట్టాగే కొనసాగాలంటే కొన్ని గుణాలు ఉండాలి, కొన్ని కొన్ని నీలో క్వాలిటీస్ ఉంటే తప్ప నువ్వు సర్వైవ్ కాలేవు అక్కడ.
రాజకీయాలు ఉండాలి, క్వాలిటీస్ ఉండాలి. ఎస్, కాలేం
ముఖ్యంగా రాయలసీమలో. రాయలసీమలో ఆశించే వాళ్ళు ఏంటి, సహాయం అడిగినప్పుడు సహాయము చేస్తాడ్రా అనేది ఒకటి.
అని. అవును,
ఆడపిల్లలకు ఏదైనా జరిగితే అన్యాయం, వాళ్ళని కాపాడడం.
ఇమ్మీడియట్గా స్పందించటం,
మీకు ఒక్క ఆడపిల్లను మీరు కాపాడితే 1,00,000 మంది ఆడపిల్లలకు చేరుతుంది అది. నువ్వు ఫలానా టైంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి సాయం చేశాడు, ఎవరు సహాయం లేకపోతే ఆ అమ్మాయికి సాయంగా నిలబడ్డాడు అది మీరు ఒక్కరికి చేస్తే 1,00,000 మందికి వెళ్ళేది రాయలసీమ.
ఇన్ఫర్మేషన్ ఈ సాయం చేశాడు.
ఆ గుణాలన్నీ కూడా కొన్ని పసికట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ గుణాలు ఈయనకు లేవు. ఎంతసేపు ఉన్న డబ్బు, ఆ వైన్ షాపులలో ఎంత ఉంది, వైన్ దాంట్లో ఎంత వస్తూ ఉంది, ఈరోజు ఎందుకు తగ్గింది, ఎందుకు రేపు దాన్ని ఎట్లా పెంచాలి, లేకపోతే ఇసుక దందాలో ఎంత వచ్చింది,
ఎవ్రీడే కలెక్షన్
ఎవ్రీ డే. తర్వాత ఏదన్నా ఏదో ఒకటి జరుగుతూ ఉంటే దాంట్లో పర్సంటేజ్లు ఎంత వచ్చింది, ఎందుకు అది రాలే, మొత్తం 24 గంటలు దీని మీదనే ఉంటే ఎప్పుడు నువ్వు ప్రజాసేవ చేసేది?
చేసేది. ఎస్,
ఆయన యొక్క దృష్టి అంతా మనీ మేకింగ్లో ఉన్నాడు తప్ప 5 సంవత్సరాలు ఆయన అసలు పోవడానికి కారణం ప్రజల్లోకి రాలే. ఆయన ఏం చేశాడనంటే కేవలం ఏదో పథకాలు అని అంటే ఆయన అది కూడాను బిజినెస్ మ్యాన్ మాదిరే,
ప్రజల డబ్బే కదా అది.
బిజినెస్ మ్యాన్ మాదిరే, ఇవి కొడితే ఆడ ఓట్లు పడతాయని. ఇవన్నీ కూడా చాలా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్స్ చాలా ఇంటెలిజెంట్ ఓటర్స్.
అవును,
నాకు తెలిసి చెప్తున్నా, మీరు ఒకటే ఇక్కడ జరిగింది ఎంత తెలివి పరులో, ఈ రాష్ట్రం విడిపోయింది.
ఎస్,
విడిపోయిన తర్వాత ఎవడు ఏం బలవంతం చేయలేదు, ఇంకోటి లేదు. ఎవడు వినగొట్టాడు అన్నటువంటి మూలాలకి ప్రతి కామన్ మ్యాన్ కూడా పోయి, రేయ్ ఈ రాష్ట్రాన్ని విడగొట్టింది కాంగ్రెస్ రా అని కాంగ్రెస్ను రూట్ అవుట్ చేసి పంపించేశారు.
కాంగ్రెస్ పంపించేశారు. ఎస్,
అది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఓటర్ యొక్క తెలివి. ఏ పెద్దగా వేరే చోట
ఈవెన్ మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే రిజల్ట్స్ ఇచ్చారు. మళ్ళీ ఆ రోజు 151 ఇచ్చింది వీళ్ళే, ఇది కష్టపడుతున్నాడు, కష్టపడుతున్నాడు, ఇతనికి ఒక అవకాశం ఇవ్వాలని ఇచ్చారు. కానీ ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ 5 సంవత్సరాల పాలన ప్రతిదీ చూసిన తర్వాత తిరిగి ఇదే జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చింది ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలే.
<laughs> చాలా తెలివైన voters అండి.
Yes.
It's not like your Karnataka or it's not like neighbouring state Tamil Nadu, it is not like Telangana. Andhra Pradesh voters చాలా తెలివైన.
తెలివైన.